బుల్లితెర ధారావాహికల్లో స్టార్ మా టీవీ సీరియల్స్కి ఎక్కువ ఫ్యాన్స్ బేస్ ఉంది. అందులోనూ తాజాగా మొదలైన ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్కి అప్పుడే ఫ్యాన్ పేజీలు కూడా స్టార్ట్ అయ్యాయి. రామలక్ష్మి అలియాస్ Raksha నింబార్గికి ఇన్స్టాగ్రామ్లో సపరేట్ ఫ్యాన్ పేజీలు ఉన్నాయి. అయితే తను ఇన్స్టాలో తాజాగా పోస్ట్ చేసిన ఓ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. SeethaKanth, రామలక్ష్మి అలియాస్ Raksha నింబార్గి ప్రధాన పాత్రలో తాజాగా ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ స్టార్ మా టీవీలో ప్రారంభమైంది. భార్యామణి, అష్టాచమ్మ సీరియల్స్లో నటించి శ్రీకాంత్ మంచి ఫ్యాన్ బేస్ సంపాదించుకున్నాడు. Raksha కన్నడ భామ. బింగో అనే కన్నడ మూవీలో వెండి తెరపై ఆరంగేట్రం చేస్తుంది. Raksha తెలుగులో చేస్తున్న తొలి సీరియల్ ఎటో వెళ్ళిపోయింది మనసు. కన్నడ, తమిళ్ నుండి వచ్చిన ఎంతోమంది హీరోయిన్లు తెలుగులో మంచి ఫ్యాన్ బేస్ తెచ్చుకున్నారు. ప్రియాంక జైన్, పల్లవి గౌడ, Raksha గౌడ, శోభా శెట్టి ఇలా చెప్పుకుంటూ పోతే తెలుగు సీరియల్స్లో కన్నడ భామల లిస్టు పెద్దగానే ఉంది. ఆ జాబితాలోకి ఇప్పుడు Raksha నింబార్గి చేరింది. YetoVellipoyindiManasuSerial రామలక్ష్మి, సీతాకాంత్ల మధ్య చాలానే ఏజ్ గ్యాప్ ఉంది. కానీ వారిది పూర్వజన్మ బంధమని సీరియల్ మొదటి ఎపిసోడ్లో చూపించారు. అయితే తాజాగా జరుగుతున్న ఎపిసోడ్లో సూపర్ ట్విస్ట్ వచ్చేసింది. రామలక్ష్మి వాళ్ళ నాన్నకి, SeethaKanth వాళ్ళ నాన్న శ్రీలతకి మధ్య ఏదో తెలియని రహస్యం దాగి ఉందని తెలుస్తుంది. అలాగే రామలక్ష్మి, సీతాకాంత్లు పెళ్లి చేసుకున్నారని అందరినీ నమ్మించగా మాణిక్యం మరో మెలిక పెట్టాడు. రామలక్ష్మి ప్రెగ్నెంట్ అయితేనే సిరిధనల పెళ్లి జరుగుతుందని చెప్పాడు. మరి రామలక్ష్మి, సీతాకాంత్లు మాణిక్యం చెప్పినట్లు చేస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. డైరెక్టర్ పెట్టిన ఈ ట్విస్ట్కి మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. అయితే మరి అసలు గతంలో ఏం జరిగిందనేది కీలకంగా మారింది. మాణిక్యం, శ్రీలతల మధ్య జరిగిన దాగి ఉన్న మిస్టరీ ఏంటనే క్యూరియాసిటీతో ఈ సీరియల్ సాగుతుంది. జీ తెలుగు ఛానల్లో టాప్ రేటింగ్తో దూసుకుపోతున్న ప్రేమ ఎంత మధురం సీరియల్ రాత్రి 9 గంటలకు ప్రసారమయ్యే ఈ ధారావాహికకి బీభత్సమైన ఆడియన్స్ ఉన్నారు. అయితే ఈ సీరియల్ కథ కూడా 40 ఏళ్ల వ్యక్తికి 20 ఏళ్ల అమ్మాయికి మధ్య నడిచే ప్రేమ కథే. దీంతో ఇదే స్టోరీని కాపీ కొట్టి స్టార్ మా కొత్త సీరియల్ వదులుతుందంటూ ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు. ప్రేమ ఎంత మధురం సీరియల్లోనూ ఇలా కాపీ కొట్టడం మానేసి కొత్త ధారావాహికకు చేసుకోవచ్చు కదా అంటూ సలహాలు ఇస్తున్నారు. అయితే మరికొంతమంది మాత్రం ఇందులో హీరో హీరోయిన్లే తీసుకుని ప్రేమ ఎంత మధురం 2 అని చేస్తే బాగుంటుందంటూ వెటకారంగా కామెంట్లు పెడుతున్నారు. మరి ప్రోమోని బట్టి అయితే సేమ్ స్టోరీలానే ఉంది. ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారో చూడాలి.